సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో మాజీ ప్రధాని దివంగత బాబు జగ్జీవన్ రావు అర్ధంతి వేడుకలను బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా బాబు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు దేశ స్వతంత్ర ఉద్యమంలో గాంధీజీతో కలిసి పాల్గొన్న బాబు జగజీవన్ రావు తర్వాత ఎదుగుతూ ఉప ప్రధాని అయ్యారని బీఆర్ఎస్ పార్టీ నాయకులు అన్నారు బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి కృషి చేశారని కొనియాడారు అంటరాని తనాన్ని నిర్మూలించడంలో ఎంతో కృషి చేస్తారని ఆయన ఆశయాలను స్ఫూర్తిగా తీసుకుని నేటి రాజకీయ నాయకులు ముందుకు వెళ్లాలని రావు గారి వర్దంతి కార్యక్రమాన్ని మరి అంబేద్కర్ చౌరస్తాలో మరి టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఘనంగా నిర్వహించడం జరిగింది మరి ఆయన ఆశయాలను కొనసాగించడానికి ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ ఎస్సీ బీసీ మైనార్టీ ఈబీసీలు కూడా అందరూ ఏకదాశిగా ఉండి ఆయన ఆశయాలను కొనసాగిస్తామని చెప్పి ఆయనకు నినాదాలు ఇవ్వడం జరిగింది కాబట్టి ఆయన భారతీయ ముఖ్యమంత్రి కాకుండా ఈ భారతదేశ స్వతంత్రంలో కూడా మొదటిగా పోరాటం చేశాడు కాబట్టి అందరూ ఐక్యమత్యంగా ఉండాలని చెప్పి కోరుకున్నటువంటి వ్యక్తి కాబట్టి ఆయన ఆశయాలను కొనసాగిస్తామని చెప్పి కోరుకోవడం జరుగుతుంది బాబు జగీవన్ మద్దతు ఈరోజు ఉష్ణాబాద్ పట్టణంలో టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో బాబు జగన్జీవనరావు గారి మద్దతు సందర్భంగా వారికి ఘనంగా నివాళుల అభివృద్ధి కలిగింది ముఖ్యంగా అన్నగారు చెప్పినట్టు వారు పిల్లతనం నుంచే ఒక పేదరికంలో పూర్తి వారు విద్యాభ్యాసం చేసి ఒక భారతదేశానికే ధానిగా అదేవిధంగా చాలా సంవత్సరాలు ఈ దళిత హక్కుల కోసం దళితులు పోరాటం సమస్యల పైన వారు ఒక పోరాటాన్ని చేసి అదేవిధంగా స్వాతంత్ర సమయోజన యుద్ధంలో వారు చాలా కీలక పాటలు పోషించారు బీహార్ రాష్ట్రంలో జన్మించి వారు అనేక పదవులు అంటే కేంద్ర మంత్రిగా వ్యవసాయ శాఖ మంత్రిగా రక్షణ శాఖ మంత్రిగా ఈరోజు రైతులు ఎదుర్కొన్నటువంటి చాలా సమస్యలలో అప్పుడు గొప్పప్రదామైనటువంటి మన బాబు జగ్జీవన్ రావు గారి యొక్క సంస్కరణలు ఈరోజు వారికి కళ్ళ కనబడుతున్నాయి ముఖ్యంగా ఎందుకంటే వారు వేద ఉన్నప్పుడు రైతుల గురించి అదేవిధంగా రక్షణ రంగాలపై వారు దృష్టి పెట్టి భారతదేశంలో ఒక కీలకమైన వ్యక్తిగా వారు వెలువెందునారు అదేవిధంగా వారు స్వాతంత్ర సమయంలో పోరాటం చేసి గాంధీజీ పాల్గొనేటువంటి సత్తా సత్యాగ్రహంలో కూడా వారు పాల్గొనడం జరిగింది అదేవిధంగా వారు చూసినటువంటి ఆశయాలను అదేవిధంగా వారు దళితులకు అదేవిధంగా ఇప్పుడు మన అంబేద్కర్ గారు రచించినటువంటి ప్రతి పోరాటంలో వారు ఉన్నారు కాబట్టి వారి ఆశయాన్ని కొనసాగించాలని అదేవిధంగా వారు దళితుల కోసం చేసినటువంటి పోరాటాన్ని అదేవిధంగా సమానత్వం కోసం అండరానితనం చేసినటువంటి ఆ రోజు ఎదుర్కొన్నటువంటి సమస్యలపైన వారు ముందు చూపుతూనే అనేక సమస్యలను వారు పోరాటం చేసినారు కాబట్టి వారి యొక్క సాధన సమయోధనలు అదేవిధంగా వారు భారతదేశానికి చేసినటువంటి సేవలను ప్రోత్సహించాలని అదేవిధంగా వారి ఆశయాన్ని ప్రోత్సహించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారి ఈ రోజు బాబు జగేదరావు గారి భక్తుల సుందర్భంగా ఉష్మాబాద్ పథకంగా ఘనంగా నివాళులు అందిస్తూ భారత చెప్పడం జరిగింది బాబు జగేవంతరావు వారు పేద ప్రజల కోసం అనేక పోరాటం చేస్తుంది అనేక ఆలోచనలు చేస్తుంది అలా ప్రభుత్వం అనుకుంటూ మన అభ్యర్థుల నాయకులు ఈ దేశ ప్రజలు ఎప్పుడు కూడా వారు అందరూ నాకులుగా ఏత గొప్పదాలుగా పంపించి భారత ప్రభుత్వ ఉద్యోగులు తీర్పించిన నాయకులుగా భారతదేశం నడుపుకోరు అదేవిధంగా ఆయన వారి యాసం గొప్పదారి దురావకా రాత్రి ఆసాన్ని దుర్మాయితీ ప్రభుత్వం పరిస్థితుల్లో వారి ఆసాన్ని బుభాయత